పూర్తి సావర్నిటీ ఉంది మనకు ఒక రకంగా చెప్పాలంటే.
అవును. ఈ ఆయుధాలు కూడా చాలా ఖర్చుతో కూడుకున్నవంట కదా సార్? అంటే పాకిస్తాన్ దగ్గర అంత శక్తి సామర్థ్యాలు లేవు అనేది కూడా.
కరెక్ట్. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది తక్కువ, చిన్న పాముని పెద్ద కర్రతోనే కొడతాం.
ఆర్థికంగా. హ్మ్.
వాస్తవంగా F-16 చాలా పవర్ఫుల్, Rafale 4++ grade,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
F-16 5 grade 5+ది, అట్లాగే JF-17 కూడా 5+దే.
okay. హ్మ్. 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 హ్మ్.
కానీ దీని ముందు అయిపోయినాయే.
అవును. హ్మ్.
మిలిటరీలో డైలాగ్ ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టి నువ్వు ఎక్విప్మెంట్ కొన్నావు అన్నది కాదు, ఆ ఎక్విప్మెంట్ వాడేటటువంటి వాడి టాలెంట్ కూడా ముఖ్యం అక్కడ.
హ్మ్. హ్మ్.
మిగ్ విమానము వీటితో పోటీ పడలేదు యాక్చువల్గా, కానీ అది ఎగిరే ఎత్తు అంతా ఇది ఎగరలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాదాపుగా వీటన్నిటికంటే హయ్యెస్ట్ పైకి ఎగురుతుంది,
హ్మ్.
కానీ వీటంతట దూసుకుపోవడం తక్కువ ఉంటుంది. అయితే ఆ మిగ్ విమానంతో F-16 కూల్చాడు కదా అభినందన్.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నిన్న ఆకాష్తో వీళ్ళని కూల్చారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు పరువు పోయింది ఎవరికంటే అంతర్జాతీయంగా ఈ మొత్తం యుద్ధంలో అమెరికా చైనాల యొక్క రక్షణ చేతకాని తనం బయటపడింది. అంటే వాళ్ళు మనం సాధారణంగా ఇళ్ల స్థలాలు పొలాలు అమ్మేటప్పుడు చెప్తుంటారు, అదిగో అక్కడ రైల్వే స్టేషన్ వస్తుంది, ఇక్కడ బస్ స్టాండ్ వస్తుంది, ఆ వెనకాల రామానాయుడు కట్టించాడు, ఈ పక్కన
హ్మ్. అవును. హ్మ్.